Hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్ వీడియో. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, అంటే మా మేనత్త వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియో షూట్ చేస్తాను. అలాగే ఇంకా ఇది చూసారు కదా, ఆరుకి మేము తాటికాయలతో బండి చేసాము అనేసి, దాంతో అయితే ఇంకా రెగ్యులర్గా ఆడుతూ ఉండేవాడు. అంటే ఒక 2-3 డేస్ అయితే ఇంకా కంప్లీట్గా ఆడుతూనే ఉండేవాడండి దాంతో. అండ్ అంటే కొత్త కదా, కొత్తది కాబట్టి కొంచెం ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా దాంతో అలా ఆడుతూ ఉండేవాడు. అండ్ మీలో ఎంతమందికి తాటికాయల బండి తెలుసు అనేది కూడా నాతో షేర్ చేయండి. మీలో ఎవరైనా మీ చిన్నప్పుడు టైంలో ఎవరైనా ఇలాంటి వాటితో ఆడుకున్నారా లేదా అనేది కూడా షేర్ చేయండి. అండ్ యా, నాకైతే చాలా బాగా తెలుసు. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువగా బాయ్స్కి, పిల్లలకి ఎక్కువగా చేసి ఇచ్చేవాళ్ళు, అబ్బాయిలకి ఇలాంటివి. అండ్ యా, అందుకని మీకు కూడా తెలుసు అనుకుంటున్నాను చాలా వరకు. సో చూద్దాం ఎవరెవరికి తెలుసు అనేది. సో యా, వీడియో కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాను.
వచ్చిందా నీకు?
అలాగే ఈ వేప చెట్టుకి ఒకటి తీగలాగా అల్లుకుని ఉంది చూసారా, అదంతా చట్టంతా కూడా బాగా అల్లుకుంది. సో ఇది వచ్చేసి తింటారంట. మీలో ఎంతమందికి తెలుసు అనేది నాతో షేర్ చేయండి. యాక్చువల్గా ఆ టైంలో పేరు చెప్పారు దాని నేమ్, బట్ నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంలో ఆ నేమ్ గుర్తుకు రావట్లేదు. కుదిరితే నేను కామెంట్స్లో యాడ్ చేస్తాను తెలుసుకున్న తర్వాత. సో మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా షేర్ చేయండి.
మర్చిపోయా కొంచెం చిన్న కూర కూడా బాగుంది.
ఇటు చూడు.
సైజ్
అది వేసుకో.
సో అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. అప్పటికే చాలా లేట్ అయింది, ఆల్మోస్ట్ 2, 2:30 అయినట్టుంది. మేము కొంచెం లేట్గా వచ్చేసాము. ఇంటి దగ్గర కొంచెం వర్క్స్ ఉండి ఇంకా వెళ్తున్నాం కదా, సో అందుకనేసి కొంచెం సర్దుకోవడం అలాంటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇంకా లేట్గా వచ్చాము. ఇంకా ఏంటంటే అందరినీ ఇంకా నాన్న, నేను, అమ్మ అలాగే అందరం వచ్చేసాము. అలాగే మా మేనత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అందరం కూడా ఇక్కడే తిన్నాము. అండ్ వెరైటీస్ కూడా చాలా చేశారండి. చికెన్ ఆబ్వియస్గా చికెన్, మటన్, అలాగే ఇంకా ఇది వచ్చేసి ఏంటో తెలుసా, పచ్చిజొన్న గటక అంటారు కదా, మొక్కజొన్న గటక అనేది నాకు తెలుసు. ఇది పచ్చిజొన్నలు ఇలా కొంచెం మరీ స్మూత్గా ఫైన్గా కాకుండా ఇలా కొంచెం గటకలాగానే పట్టించి ఇది చేస్తారంట. సో నేను ట్రై చేశాను అనమాట. నేను ఆల్రెడీ లంచ్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇది ఒక బౌల్లో కనిపిస్తే కొంచెం ట్రై చేస్తాను అనేసి సాంబారు వేసుకొని అయితే నేను ఇది ట్రై చేశానండి. బాగుంది అండ్ నచ్చిందనేసి నేను ఇక్కడికి కూడా తీసుకొచ్చుకున్నాను పౌడర్ కొంచెం. అప్పుడప్పుడు చేసుకోవచ్చులే అనేసి, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలా చేసుకోవచ్చులే అనేసి తెచ్చుకున్నాను. అండ్ నచ్చినా నచ్చకపోయినా కొంచెం హెల్త్ కోసం అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా తింటే బాగుంటుంది కదా అనేసి తెచ్చుకున్నాను.
అలాగే చింత చిగురు పచ్చడి, చింత చిగురు కూర కూడా చేశారండి. నాకు భలే నచ్చింది అది. యాక్చువల్గా కొన్ని డేస్ నాకు ఎక్కువ డేస్ ఉండుంటే ఆ రెసిపీ కూడా నేను తీసుకునేదాన్ని, అంటే మీకు కూడా షేర్ చేసేదాన్ని. భలే ఉండింది, నాకు బాగా నచ్చింది అదైతే. అండ్ యా, ఇప్పుడైతే ఇంకా అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఇంకా అందరం అంటే ఒకప్పుడైతే నేను ఎప్పుడూ ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండేదాన్ని. ఎప్పుడు కాలేజ్కి వెళ్ళొచ్చినా ఏమైనా హాలిడేస్ ఉన్నప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ ఇంకా అలా ఇంట్లో అలా అడుగు పెట్టి మళ్ళీ బయటికి వచ్చాను అంటే అది మా అత్తయ్య వాళ్ళ ఇంటికే. భలే అందరం కూర్చొని అందరు అత్తయ్య వాళ్ళు వచ్చేవాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా కజిన్స్ అందరు కూడా వచ్చి అందరం ఇక్కడే కూర్చొని భలే ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళం. అందరం అన్నీ గాసిప్స్ అలా అన్నీ మాట్లాడుకునే వాళ్ళం, భలే ఉంటుంది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, అందరూ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు ఉన్నారు కాబట్టి మళ్ళీ అందరం కలవడం అంటే కష్టంగానే ఉంటుంది. సో ఎవరు వచ్చినా కలిసినప్పుడైతే ఇంకా మేము అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే ఇంకా బాగానే వెళ్ళి ఎంజాయ్ చేస్తాము. సో ఇక్కడైతే అందరిది లంచ్ ఆల్మోస్ట్ అయిపోతుంది. దాని తర్వాత ఏంటంటే నేను మా అత్తయ్య వాళ్ళందరినీ అంటే అందరం ఒక దగ్గర కూర్చొని మా అత్తయ్య వాళ్ళ గురించి చెప్దాము అనేసి నేను స్టార్ట్ చేశానమాట. మా అత్తయ్య వాళ్ళతో అది అసలు అవ్వదండి. సర్లేరా ఇవాళ కాదు సాయంత్రం చేద్దాం సాయంత్రం చేద్దాం అనేసి అలాగే అయ్యింది. నేను అసలుకి వీడియోనే తీయలేదు వాళ్ళతో. సో చూస్తూ ఉండండి మీరు కూడా ఏమైందనేది. Some funny chat. First చెప్తా,
హాస్పిటల్లో పోయినప్పుడు
ఆగు, నేను ఫస్ట్ స్టార్ట్ చేసి నేను మిమ్మల్ని అడుగుతా.
ఒక్క నిమిషం, మళ్ళీ ఒకసారి చెప్పు. ఒక్క నిమిషం.
హలో.
హాయ్.
సో ఇప్పుడు మా ఫ్యామిలీని పరిచయం చేస్తా. సో నాకు నలుగురు అత్తయ్యలు, మేనత్తలు, అండ్ మా నాన్నకి అంటే నలుగురు చెల్లెళ్ళు అన్నట్టు.
అక్క.
ఇద్దరు ముగ్గురు అక్కలు, ఒక చెల్లెళ్ళు.
ఓ, చి, ఓ మిస్టేక్ అయింది, మళ్ళీ చెప్పు.
ముగ్గురు అక్కలు ఒక చెల్లి.
లేదు, ఎడిటింగ్లో తీసేస్తాను.
ఓకే. సో ఫస్ట్ పెద్దక్క రీసెంట్గా కోవిడ్లో చనిపోయారు. సో నెక్స్ట్ వచ్చేసి
2020.
నువ్వు మాట్లాడిగా.
వాడు ఇంటర్వ్యూ చేస్తాడు మిమ్మల్ని.
నెక్స్ట్ అత్తయ్య నువ్వా? నెక్స్ట్ మా ఈ అత్తయ్య, నెక్స్ట్ ఈ అత్తయ్య,
తర్వాత నాన్న,
ఆమె
నెక్స్ట్ లాస్ట్
తర్వాత నాన్నను, నాన్న తర్వాత
మా నాన్న, తర్వాత మా అత్తయ్య, లాస్ట్ ఈ అత్తయ్య అన్నట్టు. సో నాకు నలుగురు అత్తయ్యలు.
ఆమెను కూడా చెల్లిని చేయి ఇక. ఇంకో
ఏమో
ఈమె మా మేనమామ కూతురు, మా పెద్ద మేనమామ కూతురు,
ఆ.
మా తమ్ముడు చేసుకున్నాము.
మా తమ్ముడు
మా తమ్ముడు భార్య.
అంటే అందరూ ఏంటంటే అందరూ దగ్గర దగ్గరనే ఇంకా చుట్టాలు చుట్టాలే.
పెళ్లి చేసుకున్నాము. మళ్ళా మా చిన్న మేనమామ కొడుకు నేను కూడా చేసుకున్నాను.
అదే
మా చుట్టాల్లోనే చేసుకున్నారు.
మా ఈ అత్తయ్య వాళ్ళ కోడలు దీపు.
మాట్లాడబాకు.
ఎడిట్లో తీసేస్తుంది కానీ ఇంకా
తీసేయి.
సో మేము చిన్నప్పటి నుంచి బాగా ఉండేవాళ్ళం,
ఏ బాగా అంటే
కలిసి.
కలిసి
అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము.
కలిసి ఉండేవాళ్ళం. ఇప్పటికీ అది కంటిన్యూ అవుతూనే ఉంది. మా
ఇక ముందు కూడా
అబ్బాయి
అత్తయ్యకి
ఉండాలని కోరుతున్నాము.
ఇగో, ఇక నేను ఏ టాపిక్ పెట్టాను, నేను సాయంత్రం పెడతా.
నువ్వు ఆగు,
మా నాన్న గురించి నేను సాయంత్రం పెడతా.
చేతులు పెట్టుకుని
వీడు చూడు.
పడతాడు పడతాడు.
సాయి, నువ్వు కూడా ఉంటావు సాయంత్రం?
లేదు పిన్ని, నేను వెళ్తా.
అవునా?
మా అత్తయ్య వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే మా తాతయ్య చనిపోయారనమాట. అంటే మా చిన్నత్తయ్య అయితే అప్పటికి ఇంకా
2 years, 3 years,
పాకు
5 years, 5 years,
అంతే.
అంబాడుతుంది.
5 సంవత్సరాలు.
అంబాడుతుంది అంతే.
అయ్యో.
జస్ట్ అప్పుడు ఎంత 5 సంవత్సరాల
4 ఏళ్ళు 5 వచ్చినాయి.
4 సంవత్సరాలు ఎంతో అంతే అప్పుడు చనిపోయారు. అప్పటి నుంచి మా నాన్నమ్మ పాపం వీళ్ళ ఐదుగురిని, అప్పటికి ఒక్కత్తయ్యే పెళ్ళయింది కదా,
పెంచింది.
ఇద్దరు నాన్న
ఇద్దరికైంది.
ఇద్దరికి అయింది అప్పుడు.
ఉన్నప్పుడే ఇద్దరు చేశాడు చిన్నప్పుడు.
మా తాతయ్య ఉన్నప్పుడు ఇద్దరికి అయిపోయింది.
నలుగురిని ఐదుగురిని సాధిందని చెప్పు.
ఇట్లా ఇట్లు కాదు బుజ్జి, కొంచెం రెడీ అయి పెట్టుకుంటే బాగుంటుంది.
తర్వాత అంతా ఇక మా నాయనమ్మ.
అని దాన్ని ముచ్చట మర్చిపో.
నువ్వే పడుతున్నావు వాళ్ళు.
సో అలా మా అత్తయ్య వాళ్ళ గురించి చెప్దామంటే మధ్యలోనే ఆగిపోయిందండి. మా అత్తయ్య వాళ్ళు రెడీ అయిన తర్వాత చేద్దాం, రెడీ అయిన తర్వాత చేద్దాం అనేసరికి ఇంకా సరే అనేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ చేద్దాం అనుకున్నాము. బట్ అది ఆ రోజు ఈవినింగ్ కూడా అవ్వలేదండి. ఎందుకంటే అందరూ రెడీ అవ్వాలి, అందరూ రావాలంటే కష్టం. ఇంకా అంటే అందరూ ఒకటే టైంకి మనకి అవైలబుల్ ఉండాలంటే కష్టం అనమాట. సో అందుకనేసి ఇంకా చేయలేకపోయాను. అండ్ యా నేను చెప్పలేదన్నమాట ముందుగానే కొంచెం వీడియో చేద్దామనేసి. అందుకనేసి మా అత్తయ్య వాళ్ళు కూడా ఎవరు ఇంకా రెడీ అవ్వకుండా అలాగే ఉండిపోయారు. ఇప్పుడైతే ఇంకా మా దగ్గర మేము చిన్నప్పటి నుంచి ఎలా ఉంటామంటే, ఎవరైనా శారీస్ మా ఇంట్లో మా ఫ్యామిలీస్లో ఎవరైనా ఏదైనా శారీ తెచ్చుకున్నారు అని అంటే ఇంకా అది వచ్చిన వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటామన్నమాట. అంటే అది దట్టు మా ఫ్యామిలీలోనే. ఇప్పుడు మా మమ్మీ తీసుకున్నారనుకోండి, మా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు మా అత్తయ్య వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇలా శారీ తీసుకున్నాను అనేసి చూపిస్తారనమాట. అలా మాకు అదొక అలవాటు, ఇంకా ఆనవాయితీ <laughs> అయిపోయింది. సో అలా ఇంకా మా అత్తయ్య కూడా ఇక్కడ శారీస్ నన్ను తీసుకోమని చెప్తున్నారు ఒకటి. అలా చూస్తూ ఉన్నామన్నమాట శారీస్. సో ఇలా ఇంకా అయిపోయింది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే. కొంచెం సేపు ఇంకా టైం స్పెండ్ చేయాలనిపించింది, కానీ ఇంకా అప్పటికి వర్క్స్ ఉన్నాయి మాకు. అండ్ అలాగే ఆ రోజు నైట్ పానీపూరి తిందామనేసి పానీపూరి తినడానికి వచ్చామండి. ఎందుకంటే ఇంకొక 3-4 డేస్లో మళ్ళీ మేము వెళ్తున్నాం కదా, సో మళ్ళీ ఒకసారి పానీపూరి తినాలనిపించింది. సో అందుకనేసి ఇక్కడైతే పానీపూరి తింటున్నాను. అలాగే పానీపూరితో పాటు మసాలా పూరి తిన్నాను, అండ్ అలాగే దహీ పూరి కూడా తిన్నాను. అండ్ యా చాలా రోజుల తర్వాత తిన్నాను కాబట్టి ఇంకా ఇండియాలో రెగ్యులర్గా ఇంకా తింటూనే ఉండేదాన్ని పానీపూరి, ఎక్కడ కనిపించిన పానీపూరి తిందామనేసి. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవైలబుల్ అంటే ఉంటుంది, బట్ మనంత టేస్ట్ రాదు కదా. సో ఇది నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను వీడియోస్లో. సో ఇది వచ్చేసి దహీపూరి అనుకుంటా. అంటే నేను ఫస్ట్ ఆల్రెడీ మసాలా పూరి తిన్నానండి, ఇంకా తినాలనిపించింది. సో ఇంకా అమ్మ నాన్న కూడా ఉన్నారు కదా, సో హాఫ్ హాఫ్ మళ్ళీ ఇంకొక ప్లేట్, ఒక హాఫ్ మసాలా పూరి, ఒక హాఫ్ దహీపూరి తీసుకొని మళ్ళీ తిన్నాము. బట్ యమ్మీగా ఉందండి, సూపర్. అండ్ యా, ఇలా అయిపోయింది డే. సో ఇప్పుడైతే ఇంకా మా అత్తయ్య గారి వాళ్ళ దగ్గరికి వచ్చామండి. ఇంకా తొందరగా వెళ్ళిపోతాం కదా, ఇంకా కుదురుతుందో లేదో అనేసి మేమైతే ఇంకా డాబా మీదకి ఎక్కేసాము. నేను, మా హస్బెండ్, అలాగే మామయ్య గారు అండ్ మా నాన్న అండ్ ఆరు బేబీ అందరం కూడా ఇంకా పైన డాబా మీదకి ఎక్కి చూస్తున్నాము. ఎందుకంటే పెళ్ళెప్పుడు చూశాను నేను కూడా, పైకి ఎప్పుడూ ఎక్కలేదు. మళ్ళీ ఇది సెకండ్ టైం అనుకుంటా ఎక్కడం. రోజు వచ్చినప్పటి నుండి అనుకుంటున్నామండి, మేము ఇండియా వచ్చినప్పటి నుండి అనుకుంటున్నాము ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము, మొత్తం క్లైమేట్ సాయంత్రం టైంలో బాగుంటుంది కదా అనేసి. అస్సలు కుదరలేదన్నమాట. ఇంకా వెళ్ళే ముందు కుదిరింది చూడ్డానికి. సో అలా ఇక్కడికి పైకి అయితే వచ్చేసాము. పైనుండి చూడాలంటే భలే భయంగా ఉండింది, ఎందుకంటే చాలా హైట్లో ఉంటాం కదా, నాకు కొంచెం హైట్ నుండి చూడడం అంటే భయం. సో అలాగే అనిపించింది. సో ఇలా అయిపోయిందండి వీడియో.
చెప్పు ఇగో ఇటు బాయ్ చెప్పు.
మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి.
Bye bye.
Thank you for watching అండి. Bye bye, take care.
First time tank కట్టించుకుని ఎక్కువ పెట్టియాలి, డైరెక్ట్ పెట్టినట్టు కదా.